నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా టీటీడీని నిర్వాహకం చేస్తుందని, అసలు టీటీడీ పాలక మండలి కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, అసలు సమర్థవంతంగా పనిచేయట్లేదు, టీటీడీలో ఏదో ఒకటి జరిగిపోతుందని చెప్పి bhumana karunakar reddy తీవ్రంగా విమర్శలు చేస్తున్న నేపథ్యం. మరి ఇప్పుడు bhumana karunakar reddy చైర్మన్ గా ఉండగా, ధర్మారెడ్డి ఈవోగా ఉండగా టీటీడీలో జరిగినటువంటి ఒక కుంభకోణం బయటకు వచ్చింది. అదే పరకామణి సొమ్ము దోచుకోవడం. అసలు దోచేయడమే కాకుండా వారు పంచుకున్న విధానం ఏంటి, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ఎక్స్ ఎమ్మెల్సీ రామకృష్ణ గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా టీటీడీలో ఏదో ఒకటి జరిగిపోతుంది. అసలు టీటీడీ చైర్మన్ గా బిఆర్ నాయుడు గారు పనికిరారు, ఆయన అన్ఫిట్. అదే విధంగా ప్రభుత్వం కూడా టీటీడీని పట్టించుకోవట్లేదు. ఇటువంటి విమర్శలు ఎన్నో చూసాం. టీటీడీ పైన ఫేక్ ప్రచారాలు, ఫేక్ ఫోటోలతో bhumana karunakar reddy ప్రెస్ మీటింగ్ కూడా చూసాం. మరి ఇప్పుడు bhumana karunakar reddy చైర్మన్ గా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి కుంభకోణం, అదే పరకామణి సొమ్మును దోచుకోవడమే కాకుండా వారు పంచుకున్న విధానం కూడా ఏంటి, ఏ విధంగా చూడాలి? పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో టీటీడీలో కల్తీ నెయ్యి మొదలుకొని గోవులకు పెట్టేటువంటి గోదానంలో కూడా అవినీతి జరగడం, ఇప్పుడు ఈ పరకామణి కూడా బయటకు రావడం, ఇలా ఇంకెన్ని బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు, ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అమ్మా రేవణి. నిజంగా చాలా ఆశ్చర్యం కలుగజేస్తాను. 2019 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జరిగినటువంటి అవినీతి గురించి విన్నాం, మాఫియాల గురించి విన్నాం, అనేక కుంభకోణాలు పుంఖాలు పుంఖాలుగా రోజుకొకటి బయటకు వస్తా ఉంది. ఇవాళ 2023 ఏప్రిల్ నాటి ఫుటేజ్, టీటీడీలో జరిగినటువంటి ఘోర అపచారం, ఘోరమైనటువంటి కీడు గురించి ఒక ఫుటేజీ బయటకు వచ్చింది. ఆ ఫుటేజీని నేను చూసా, నిజంగా చాలా ఆశ్చర్యం కలిగింది. అసలు టీటీడీ ఎవరి చేతుల్లోకి పోయింది, ఎందుకని అటువంటి అపచారాలు జరిగినవి? తిరుమల తిరుపతి దేవస్థానము అని చెప్పానంటే ప్రపంచంలోనే ఒక పెద్ద దేవాలయం, ప్రపంచంలోనే పెద్ద ఆదాయం వచ్చేటటువంటి దేవాలయం. నేను వాటికన్ సిటీ కూడా చూసా మొన్న ఏప్రిల్లో, కానీ నాకు అంతకంటే ఇక్కడే ఎక్కువ మంది జనం కనిపించారు, ఎక్కువ ఆదాయం కూడా రావటం కనిపించింది. ఆ ఫుటేజీ చూసిన తర్వాత ఆనాటి చైర్మన్ అంటే ఒక నాస్తికుడు, అంతకుముందు అతను నక్సల్స్ తో కూడా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి, నక్సల్స్ నేపథ్యం కూడా ఉంది ఆయనకి. తర్వాత క్రిస్టియన్ మతాన్ని పుచ్చుకున్నాడని చెప్పి చెప్తారు. వాళ్ళ అమ్మాయి కూడా క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం పెళ్లి చేశాడని చెప్పాను తిరుపతిలో.
తెలియజేయడం.
అటువంటి వ్యక్తి చైర్మన్ అవటం, ఒక అవినీతి పరుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం జరిగితే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి, ఈ రాష్ట్రానికి ఎటువంటి కీడు జరుగుతుంది, ఎటువంటి అపచారం జరుగుతుంది అని చెప్పని అంటానికి ఈ ఫుటేజ్ ప్రబల సాక్ష్యం అని చెప్పని నేను అనుకుంటున్నా. ఆ ఫుటేజ్ లో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. దీంట్లో చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అక్కడ చూడండి, మీరు ఒకసారి ఫోటో చూసినట్లయితే, ఒక 5 నిమిషాలు నిడిగల ఫుటేజ్ చూసినట్లయితే అక్కడ ఏది మన గన్మెన్లు కనుక ఏదైతే బట్టలు తొడుక్కుంటారో అటువంటి బట్టలతో ఉన్నటువంటి వాళ్ళు, ఒక పురోహితుడు ఏ విధంగా బట్టలు మార్చుకుంటున్నాడు, అక్కడ కొంతమంది ఏ విధంగా డైరెక్షన్స్ ఇస్తున్నారు, ఆ బల్ల మీద కూర్చున్నటువంటి వ్యక్తి కింద అడుగు నుంచి ఏ విధంగా కాలు నుంచి డబ్బులు తీస్తున్నది, ఈ వ్యవహారం అంతా కూడా చాలా స్పష్టంగా మనకి ఆడియో వినిపించలేదు కానీ వీడియో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.
అవును సార్.
అంటే వందల కోట్లు చేతులు మారినయ్యా, ఇంకా అంతకంటే ఎక్కువ చేతులు మారినయ్యా, ఎంతెంత వీళ్ళు తిన్నారు, ఇదంతా కూడా బయట పడాలంటే ఇంకొక సిట్ వేయాలన్నమాట, ఇంకొక ఈడీ రంగంలోకి దిగాలన్నమాట. ఇది ఎంత దారుణం అండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా టీటీడీలో ఏం జరిగిందో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కల్తీ నెయ్యి వ్యవహారం దగ్గర నుంచి గోవులకు పెట్టే దానాల్లో అవినీతి జరిగింది అనడం, మరి మొన్న చూసుకున్నట్లయితే ఇలా ఏదో ఒకటి బయటకు వస్తూనే ఉంది. అయినా సరే bhumana karunakar reddy పైన కానివ్వండి, లేదంటే టీటీడీ సభ్యుల్లో అప్పుడు ఎవరైతే అవకతవకలు చేశారో వాళ్ళ పైన ఎవరిపైన కూడా కూటమి యాక్షన్ తీసుకోవట్లేదు అని వాదన వినిపిస్తుంది. దానికి ఏం సమాధానం చెప్తారు?
యాక్షన్ తీసుకోవాలండి. ఎందుకంటే bhumana karunakar reddy బుకాయిస్తాడు, ఏది దొంగ నెయ్యి, అది ఎంత దారుణం అండి. పంది కొవ్వు నూనె నెయ్యి అని చెప్పని ప్రసాదంగా భక్తులకు పెడతారండి, లడ్డూలు చేస్తారండి, అదో పెద్ద కుంభకోణం. అసలు bhumana karunakar reddy మొన్న అలిపిరి దగ్గర జరిగే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆ విగ్రహానికి సంబంధించి ఎంత వివాదం చేశాడో ఆయన ప్రెస్ మీట్ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఇటువంటి నాస్తికులు చైర్మన్ గా ఉంటే వాళ్ళకు భయం ఉండదు, ప్రజలంటే భయం ఉండదు, దేవుడంటే భయం ఉండదు, ఏదైనా చెయ్యొచ్చు మనం అనేటటువంటి భావనతో ఉంటారు. ఈ యొక్క జీవితం ఉంటుంది, మరొక జీవితం ఉండదు మనకి. పునర్జన్మ అనేటటువంటిది ఉండదు, పాపం అనేటటువంటిది ఉండదు, పుణ్యం అనేటటువంటిది ఉండదు. ఉన్నప్పుడే మనం అనుభవించాలి, ఎంజాయ్ చేయాలి అనేటటువంటి భావనతో ఉన్నటువంటి వ్యక్తి చైర్మన్ అయితే ఏ విధంగా జరుగుతుందో ఇలాగే ఉంటుంది. ఇంకొకటి కూడా మనం గుర్తుపెట్టుకోవాలమ్మా, మీరన్నారు కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదని.
చెప్పండి.
తీసుకోకపోతే తప్పంటున్నా నేను, తీసుకోవాలి. ఇవాళ bhumana karunakar reddy మీద తీసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి మీద తీసుకోవాలా? ఇమ్మీడియట్ గా ప్రతిస్పందించి దీని మీద ఒక సిట్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది 5 కోట్ల మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం, ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అపచారానికి సంబంధించినటువంటి విషయం. ఈ అపచారాన్ని ఏ విధంగా కడుక్కోవాలో చూసుకోవాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్పని నేను అనుకుంటున్నాను.
ఆల్రెడీ సిఐ
ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా శ్రావణి గారు, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక రూలు అండ్ ఒక రెగ్యులేషన్ ఉంది. టీటీడీలో వేరే మతస్థులు వస్తే సంతకం పెట్టి లోనికి వెళ్ళాలి అనేటటువంటి.
అవును సార్.
ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ ఎవరు ఏమి అనలేకపోయినారు. ఏనాడు ఆయన సంతకం పెట్టలా, ఏనాడు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడానికి భార్యతో కలిసి ఆయన రాలేదు. నిన్నగాక మొన్న గన్నవరం వెళ్ళాడు, గన్నవరం వెళ్ళింది ఆవిడ భారతిరెడ్డి, అక్కడ చర్చిలో ప్రార్థనలు చేసింది వినాయక చవితి రోజే. ఈయనేమో విజయవాడలో ఒక పెద్ద నాటకం ఆడాడు. వినాయకుడు ముందు ఒక కొబ్బరికాయ కొట్టినట్టు, అక్కడ పూజారి ఏవో వచనాలు చదువుతుంటే వాటిని ఈయన పలుకుతున్నట్టు పెద్ద నాటకం సృష్టించారు. అక్కడ కొబ్బరికాయ కొట్టడం కూడా రాలే ఆయనకి. అక్కడ ఇంకొకసారి కూడా తేలిపోయింది. మనం చూసాము తాడేపల్లిలో ఒక ఆర్టిఫిషియల్ వెంకటేశ్వర గుడిని కూడా వేయటం చూసాం మనం, మండపం వేయటం కూడా చూసాము వందల కోట్లతోటి.
సెటప్ tirumala సెటప్.
అసలు అది ఏంటి అసలు అది మండపం దీనికి ఏదో భక్తి ఉన్నట్టు దాంట్లో భారతిరెడ్డి ఒకవైపు కూర్చుంటుంది, జగన్మోహన్ రెడ్డి ఒకవైపు కూర్చుంటారు, ఒక పాటగాడు వస్తాడు, ఆయన పాట పాడతాడు. వీళ్ళ మీద పాట పాడటం ఏంటండి
2019 నుంచి 2024 వరకు వైసీపీ హయాంలో టీటీడీని ఉపయోగించుకుని ఇటువంటి అరాచకాలకు, అవినీతికి పాల్పడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీలో ఏదో జరిగిపోతుంది అనడమే కాకుండా పెద్ద బురద చల్లుతున్నారు. మరి ఇప్పుడేమో టీటీడీలో వాళ్ళ హయాంలో జరిగినటువంటి ఒక్కొక్క కుంభకోణం కూడా బయటకు వస్తుంది. ఏ విధంగా చూడాలి? రాజకీయ లబ్ధి కోసం ఒక పుణ్యక్షేత్రాన్ని ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే బిఆర్ నాయుడు గారు మొన్న చాలా స్పష్టంగా మాట్లాడాడమ్మా. ఎందుకంటే బిఆర్ నాయుడు ఒక హిందువు, కరుణాకర్ రెడ్డి లాంటి వాడు కాదు. ఆయనేమి అవినీతి చేయాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు, అపచారం చేయాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు. ఛాలెంజ్ చేశాడు, మీ భార్య నువ్వు వచ్చి గుండు కొట్టించుకొని వెళ్ళండి, నిజంగా మీకు టీటీడీ మీద కానీ వెంకటేశ్వర స్వామి మీద కానీ భక్తి ఉంటే, ఇక్కడ ఇంతకు ముందు చైర్మన్ గా చేసినటువంటి కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వచ్చి గుండు కొట్టించుకోండి, తలనీలాలు సమర్పించుకోండి, ఆ దమ్ము మీకుందా? ఏదో మేము అవినీతి చేసినట్టు మీరు మాట్లాడుతున్నారు, మీరు చేసినటువంటి తీవ్రమైనటువంటి అవినీతిని, అపచారాల్ని కప్పిపుచ్చుకోవటానికి మీరు ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పని ఆయన చాలా స్పష్టంగా చెప్పాడండి. నేను ఎవరికి భయపడేటటువంటి వ్యక్తిని కాదు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒప్పుకోనని చెప్పని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇవాళ ఉన్నటువంటి చైర్మన్ కానీ ఇవాళ ఉన్నటువంటి మెంబర్స్ కానీ చాలా జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకున్నారండి.
వాళ్ళకి వీళ్ళకి సంబంధమే లేదు అసలు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అందుకని ఇవాళ మళ్ళా రేపొద్దున వైసీపీ నాయకులు ఇదంతా ఉట్టిదే, ఇదంతా కావాలని చెప్పని బిఆర్ నాయుడు సృష్టించాడు, చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో బిఆర్ నాయుడు సృష్టించారు, ఈ ఫుటేజ్ నిజమైనటువంటిది కాదు అనేయొచ్చు కదా. ఆ సిట్ వేసినప్పుడు, ఆ విచారణ వేసినప్పుడు కాలం అంటే గడిచిపోద్ది కదా. ఈ లోపల మనం అబద్ధాలు ఆడేద్దాం, మన నాయకుడిని రక్షిద్దాం, మన కరుణాకర్ రెడ్డిని రక్షిద్దాం అని చెప్పని వీళ్ళు రేపొద్దున్న నుంచి మాట్లాడటం అనేటటువంటి తథ్యం అమ్మ.
అవును సార్. ఈవెన్
వినండి, రేపొద్దు నుంచి మాట్లాడతారు వీళ్ళు, మా తప్పు ఏమీ లేదు, ఈ కావాలని చెప్పని ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సృష్టించింది అని చెప్పి చెప్తారు. నేను ఒకటే మీ ద్వారా కోరుతా ఉన్నాను కూటమి ప్రభుత్వాన్ని, ఇమీడియట్ గా ఈ ఫుటేజీని పరిశీలించడానికి, వీళ్ళు చేసినటువంటి అవినీతిని చివరికి టీటీడీని కూడా భ్రష్టు పట్టించడానికి, భక్తుల మనోభావాలను దెబ్బతీయటానికి వీళ్ళు ఇంతటి దుర్మార్గానికి ఒడిగట్టారు కాబట్టి ఒక విచారణ కమిటీ ఇమీడియట్ గా వేయాలని చెప్పని నేను డిమాండ్ చేస్తా ఉన్నా కూటమి ప్రభుత్వాన్ని.
మరి ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి అంశంపై పూర్తిగా దర్యాప్తు చేయించాలని, దానిపైన ఒక సిట్ కానివ్వండి లేదా ఒక దర్యాప్తు సంస్థను నియమించాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.